అందరికీ ఈరోజు వీడియోలో బంగాళాదుంపతో రోటీలోకి, చపాతీలోకి, నాన్లోకి చేసుకునే simple and easy process curry అయితే నేను చెప్తానండి. ఇది చాలా బాగుంటుంది. ఈజీగా ఈజీ ప్రాసెస్తో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి బంగాళదుంప. ఇలా బంగాళదుంపని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా తీసుకున్నాను. ఆనియన్ కూడా ఇలా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి అండి. దీనికి స్పైసీ కోసం ఓన్లీ పచ్చిమిర్చి యూజ్ చేస్తాము, కారం యూజ్ చేయము. ఒక్క స్పూన్ ఆయిల్, ఆయిల్ కూడా ఆయిల్ లెస్గా చాలా తక్కువగా చేసుకునే కర్రీ అండి ఇది. ఒక స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం అంత జీలకర్ర వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. దీనికి తాలింపే బాగుంటుంది. తాలింపు వల్లే దీనికి టేస్ట్ అయితే వస్తుంది. ఈ కర్రీ సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత పొటాటో ఏదైతే కట్ చేసిందో అది వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని తర్వాత ఒక రెండు స్పూన్లు, చిన్న స్పూన్లు అయితే రెండు వేసుకున్నాను సాల్ట్. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసేసుకుని కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి ఇది వాటర్తోనే ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుంటే ఇది బాగా ఉడికిపోతుందండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం చపాతీలు అయితే రెడీ చేసేసుకున్నాము. ఈ చపాతీ పిండి కూడా నేను ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకుంటే చపాతీలు ఈజీగా మెత్తగా అయితే వస్తాయండి. ఈ పిల్లలకి చాలా మెత్తగా ఉండి చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. ఈ కర్రీ అనేది చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పిల్లలకి చక్కగా కట్ చేసి పెట్టుకుంటే రౌండ్ షేప్లో ఉండి చాలా ఇష్టంగా తింటారు. అందుకని ఇది కూడా చూపిస్తున్నాను.
చపాతీ చేసేసుకుని ఒక మూత పెట్టి ఇలా కట్ చేసుకుంటే చక్కగా మనకు కావాల్సిన షేప్లో అయితే ఇవి తయారు చేసుకోవచ్చు. కర్రీ అయితే ఇదిగోండి ఇలా ఉడికిపోయింది. ఒక్కసారి కొంచెం మ్యాష్ చేసుకుంటే గుజ్జులాగా వస్తుంది. అంతేనండి, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఈ చపాతీలు కూడా కాల్చేసుకుని ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, నాన్లోకి కూడా చాలా బాగుంటుందండి. కానీ ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. చపాతీలు కూడా కాల్చుకునేటప్పుడు ఇలా కాల్చుకుంటే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే చాలా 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 మెత్తగా చక్కగా టేస్ట్గా బాగుంటాయండి. రుచికరమైన చపాతీలోకి, రోటీలోకి, నాన్లోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, ఇదే కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.